హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకుందామండి. అంటే ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే 32 నడుం సైజ్ బ్లౌజ్ ఇది. అయితే మనకి ఈ బ్యాక్ నెక్ మనకు సింపుల్గా మనకు మోడల్గా ఉండేటట్లుగా మనం ఈ టైప్ మనం బ్లౌజ్ అనేది మనం కట్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు చూసారా, బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇదంతా థ్రెడ్ పైపింగ్ వచ్చేసింది ఇక్కడ వరకు. ఈ టైప్ ఉన్న వాటికి మనం బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇదే బ్యాక్ నెక్ పెట్టేసి మనము కటింగ్ చేసేసుకుందాం అనమాట. ఓకేనా? ఈ టైప్ మన బ్లౌజ్కి అసలు మనము బ్రాడ్గా ఉంది నెక్ కదా, ఈ బ్రాడ్ నెక్కి మనం ఎంత పెట్టుకోవాలి, ఈ డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలి, తర్వాత చంకడోన్ ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ మీకు ఈ క్లాస్లో మీకు అన్ని వివరిస్తాను. మీరు చక్కగా మీరు చూసి నేర్చుకోండి. ఈ మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను తీసుకున్న బ్లౌజ్ మెజర్మెంట్స్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి పొడవు 15 ఇంచులు ఉంది, షోల్డర్ 15 ఇంచులు ఉంది, హ్యాండ్ అనమాట, హాఫ్ హ్యాండ్స్ అనమాట. దీనికి 5.5 పొడవు ఉంది, 14.5 లూజ్ ఉంది. చూడండి, ఆమ్ లూజ్ వచ్చేసి మనకి 17.5 ఇంచులు, చంక వచ్చేసి మనకి 17.5 ఇంచులు ఉంది. ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్ ఉంది, బ్యాక్ నెక్ 11, అంటే బ్రాడ్ నెక్ అనమాట. 11 ఇంచెస్ డౌన్ చాలా బ్రాడ్ ఉంది కాబట్టి 11 ఇంచెస్. దీనికి ఎంత సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలి, చంకడౌన్ ఎంత పెట్టాలని క్లియర్గా చెప్తాను. నడుం సైజ్ 32. ఓకేనా? రైట్. ఈ కొద్ది మెజర్మెంట్స్ ఉపయోగించేసి మనం ఈ బ్లౌజ్ కటింగ్ చేద్దాం. ఇప్పుడు మీకు పిక్ చూపించా కదా, ఆ టైప్ అన్నమాట, ఆ టైప్ బ్యాక్ నెక్ వచ్చేలాగా. ఓకేనా? రైట్, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కాటన్ లైనింగ్ తడిపేసుకొని కొంచెం ఐరన్ చేసి పెట్టుకోండి. ఇలాగా నీట్గా వేసిన తర్వాత ఇట్లా హెచ్చు తగ్గులు ఉంటే వాటిని మనం తీసేసుకుందాం. మన కింద వైపు మార్క్ చేసేసుకుందాం ఒక హాఫ్ ఇంచు. నీట్గా తీసేసి మార్క్ చేద్దాం. చూసారు కదా, ఇది కింద ఖర్చు కోసం వదిలేస్తున్నాను. తర్వాత ఇంకో హాఫ్ ఇంచ్ పెట్టుకుందాం. ఇంకో హాఫ్ ఇంచ్ ఏంటంటే మనము బ్యాక్ సైడ్ అనే దానికి ఇందాక పిక్ చూపించా కదా, చూడండి నేను చూపిస్తాను. మనకి ఇక్కడ కట్ ఉందన్నమాట. ఇదంటే డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ అనేది ఇక్కడ ఇది ఒక పార్ట్ కిందకి, ఇది ఒక పార్ట్ కిందకి వస్తుంది అనమాట. ఈ పార్ట్ వేరే, ఈ పార్ట్ వేరే కింద రావడం కోసం అయితే మనం దీని మీద పెట్టి మనం అటాచ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి బ్యాక్ అనేది. అర్థమవుతుందిగా? ఆ బ్యాక్ అనేది ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఎందుకంటే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. కిందికి జరిగిద్ది కాబట్టి, ఇది కొంచెం పైకి పోద్ది కాబట్టి అట్లా అనమాట. దానికోసం నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలి పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ కొట్టండి ఇక్కడ.
రైట్, వచ్చిన తర్వాత మనకి పొడుగు వచ్చేసి 15 ఉంది కదా, ఇక్కడ నుంచి మనం ఇది లెక్క తీసుకుందాం. ఇది లెక్కకి తీసుకొని మనం పెట్టేద్దాం. ఇక్కడ నుంచి 15.5 పెట్టేద్దాం. ఇక్కడ నుంచి 15 ఉంది కాబట్టి 15.5 ఖర్చుతో కలిపి పెట్టండి. ఇది ఓన్లీ బ్యాక్ వరకే లెంత్, మళ్ళీ ఫ్రంట్ తీసేటప్పుడు వేరే ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం బ్రాండ్ నెక్ కట్ చేసుకోబోతున్నాం కదా, అయితే నేను చంక డౌన్ వచ్చేసి చూడండి 6.25 ఇంచులు ఇస్తున్నాను. 6.25 మామూలుగా అయితే 30 ప్లస్ అయితే 30 కానీ 31 కానీ మనం 6 ఇస్తాము. అయితే నేను వెనక నెక్ ఎక్కువ ఉంది కాబట్టి నేను జస్ట్ ఒక పావు ఇంచు ఎక్కువ పెడుతున్నాను. కరెక్ట్ సరిపోతుంది, మరీ కిందికి రావద్దండి, మంచి కరెక్ట్గా ఉండదు. ఇలా డ్రా చేసుకోండి. రైట్, వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నడుము కొలత పెట్టేద్దాం. ఫస్ట్ నడుము వచ్చేసి 32 కదా, 32 divided by 4 is equal to మనకి 8 వస్తుంది. 8 పెట్టేద్దాం. 8 ఇంచెస్. తర్వాత ఇంచు డాట్ కోసం పెడుతున్నాను, ఖర్చు కోసం నేను ఇంచున్నరే పెడుతున్నాను. రైట్, ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనకి 15 కాబట్టి నేను 5.5 పెట్టాను. ఇక్కడ కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టండి, ఓకేనా? పావు ఒక 6 ఇంచులు వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, నేను నెక్ వచ్చేసి 2.25 పాయింట్ పెడుతున్నాను, ఇక్కడ దాకా పెడుతున్నాను. మనకి క్రాస్లో బ్రాడ్ చూద్దాం, 11 ఇంచెస్, ఓకేనా? ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ ఇవ్వండి. మనకి కింది వైపు వెడల్పు ఉంది కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ 3 ఇంచెస్ ఇస్తున్నాను, ఓకేనా? ఇక్కడ పాయింట్ తక్కువ అంటే 2.25.1 ఇక్కడ అంటే 2.5కి ఒక పాయింట్ తగ్గించి పెట్టండి. తర్వాత ఇలా బ్యాక్ నెక్ ఇలా డ్రా చేయండి. ఓకే, వేసిన తర్వాత మనకి ఇక్కడ కార్నర్లోకి ఇచ్చేసి మనకి చంకలూజు 17.5 ఉంది. 17.5 రెండో వంతు వచ్చేసి పాదొక్కువ 9 ఇంచులు. చూద్దాం. చూడండి, ఎగ్జాక్ట్గా చంక ఇట్లా పెట్టండి.
పెట్టేసి 8.75 ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టేసి చూడండి, ఇలా కొలవండి. పావు తక్కువ 9 కాడ మార్క్ పెట్టండి. చూడండి, దీని నుంచి మనకి స్ట్రైట్ ఉంటుంది. కొట్టేయండి ఈ ఖర్చు. ఓకేనా, అర్థమైంది ఇంతవరకు? రైట్. మనకి ఇప్పుడు మనం బ్యాక్ నెక్ మార్క్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ మార్క్ వేద్దాం. ఇక్కడ నుంచి మనకి ఆ షేప్లో కావాలంటే ఇక్కడ నుంచి పావు తక్కువ 2 ఇంచులు హైట్ వేయండి. జస్ట్ ఇది ఒక హాఫ్ ఇంచ్ మనం ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ నుంచి మనం రౌండ్ షేప్ ఇద్దాం. ఇలా రౌండ్గా ఇలా ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఈ షేప్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ షేప్లోనే చూడండి ఇలాగా ఈ రౌండ్ వచ్చేలాగా పెట్టుకొని ఇలా వేసుకోండి. ఓకేనా, రైట్. ఇట్లా ఈ టైప్లో తీసుకొని మనం కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మేము ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టాయి కాబట్టి మనకి ఇది తక్కువ, మనకి ఇది పైకి వస్తుంది కాబట్టి, ఇది కిందికి వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఈ ఖర్చు ఇచ్చాను హాఫ్ ఇంచ్. మనం ఇది ఇట్లా డివైడ్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మనం అటాచ్ చేసుకునేటప్పుడు దీని మీద పెట్టి ఇట్లా పైపింగ్ వేసేస్తాం కదా, అప్పుడు ఇది అనేది కవర్ అయిపోతుంది. ఓకేనా, అర్థమైందిగా క్లియర్గా? నెక్ అనేది మనకి ఈ టైప్లో వేసుకోండి. ఇక్కడ నుంచి పావుదక్కి ఇచ్చాను ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే బ్రాడ్గా ఉండడం కోసం నేను ఇది నెక్ ఇచ్చాను. బాగుంటుంది. మీరు ఇలా కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, కట్ చేసేద్దాం.
చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోండి. మార్క్ పెట్టుకున్న కానీ కట్ చేయండి. ఇలా లైట్గా క్రాస్ ఇచ్చా కదా చూడండి, ఇది తెలుసు అంతమంది మీకు. టక్ పెట్టండి, టక్ పెట్టండి. రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా ఉండేలాగా చూసుకోండి మంచిగా నీట్గా. ఓకే రైట్, ఇట్లా. నెక్స్ట్ మనం బ్యాక్ తర్వాత తీసేద్దాం కటింగ్, తర్వాత హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్ వచ్చేసి మనకి 5.5 ఉంది కదా, హాఫ్ హ్యాండ్స్ మనకి చంక్ వచ్చేసి మనకి పావుదొక్కు 9 ఇంచులు, 17.5 కాబట్టి ఇలా చూసుకోండి. ఇక్కడ ఒక ఇంచున్నర ఉండేలాగా పెట్టుకోండి. ఈజీ ప్రాసెస్, సింపుల్. ఇలా పెట్టుకోండి, క్రాస్లో ఇలా పెట్టుకొని ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ ఒక ఇంచున్నర ఉండేలా చూసుకోతే ఖర్చు సరిపోతుంది. ఓకేనా? ఈ టైప్ మన సింపుల్ సింపుల్ డిజైన్ మనం పెట్టేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. మరీ హెవీ కాకుండా ఇవి కూడా చాలా లుకింగ్గా బాగుంటుంది. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని నేను 6 ఇస్తున్నాను, 5.5 చేయి పొడుగు ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఇక్కడ 3.25 ఇంచులు ఇస్తున్నా, ఎందుకంటే ఇక్కడ నుంచి డౌన్ ఈ తక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ ఇట్లా 3.25 ఇంచెస్ ఇచ్చేసాను అనమాట. రైట్, ఇప్పుడు స్ట్రైట్గా లైన్ ఇచ్చేసి ఇట్లా ఇక్కడ 2 ఇంచులు పెట్టండి. మనం క్రాస్లో ఇలా చేయి లూజు, మన చంక లూజు పెట్టేయండి పావుదొక్కు 9 ఇంచులు. ఇక్కడ వచ్చేసి మనకి 14.5 హ్యాండ్ లూజ్ ఉంది, అంటే దాంట్లో రెండో వంతు 7.25. ఇలాగా ఈ షేప్లో మీరు కట్ చేయండి. ఓకేనా? కట్ చేసేద్దాం.
ఓకేనా? ఇది హ్యాండ్ జాయింట్ తర్వాత పెట్టేద్దాం. తర్వాత మనం ఇక్కడ లో సంక తీద్దాం. చేతులు రాసేసుకొని ఇక్కడ ఇంచున్నర పెట్టేయండి. ఓకేనా? ఇక్కడ సెంటర్ పాయింట్ చేసేయండి. ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ వచ్చింది. ఓ పావు తక్కువ ఇంచు డౌన్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి షేప్లో లో సంక డ్రా చేసుకొని క్లియర్ ఇట్లా. రైట్, ఈ జాయింట్ మనం తర్వాత పెట్టేద్దాం. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మార్క్ వేసుకుందాం. చూడండి, ఇది షేప్ బెల్ట్ లేదు కాబట్టి ప్రిన్స్ కట్ కాదు, షేప్ బెల్ట్ పెడుతున్నా. షేప్ బెల్ట్ ఒకటి రెండు రెండు అటుపక్క పెట్టుకోండి. తర్వాత ఈతల వైపు ఇది మన వైపు ఉంచి చేసుకొని వేసేద్దాం. మంచిగా ఇలా క్రాస్ వేసేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని బ్యాక్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుందాం. సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా పెట్టేసి ఇలా మార్క్ చేసేయండి. ఓకేనా? ఇక్కడ ఒక ఇంచు మనం ఎక్స్ట్రా ఇలా కొట్టేసేయండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, మనము ఇక్కడ నుంచి బేస్ చేసుకోకుండా ఇక్కడ నుంచి బేస్ చేసుకొని పెట్టేద్దాం ఫ్రంట్ పార్ట్కి. అంటే ఇది ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇద్దాం. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం సేమ్ దీనిలాగా పెట్టేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ మళ్ళీ డౌన్ అయిపోతుంది. అందుకని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ లెస్ చేస్తే పైకనే షేప్ బెల్ట్ కోసం 2 ఇంచులు ఇస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి మీరు గమనించండి, ఇక్కడ నుంచి ఇవ్వట్లేదు, ఇక్కడ నుంచి ఇస్తున్నాను 2 ఇంచెస్. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి ఇస్తున్నాను ఇక్కడికి. ఓకేనా? రైట్, ఇది చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ కార్నర్లో మనం లో సంఖ కోసం మార్చేద్దాం.
రైట్, తీసేద్దాం. ఫస్ట్ ఇక్కడ ఒక మార్క్ చేసుకొని రైట్ షేప్ బెల్ట్ కోసం పోతుంది. ఈ నుంచి మనకి లో సంఖ తీయటం కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాం. రైట్, చూడండి, మనకి ఇక్కడ జస్ట్ ఒక పావించు ఇలా లో సంఖ తీసేయాలి. రైట్, మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? 7 ఇంచెస్. ఇలా క్రాస్లో 7 చూసేసుకొని 7 పెట్టండి. ఓకేనా? ఇక్కడ నెక్ కోసం నేను 3.25 ఇంచులు ఇస్తున్నా, ఎందుకంటే రౌండ్ మంచిగా రావడం కోసం 3.25 ఇచ్చాను. ఎందుకంటే మనకి ఇక్కడ పైన పాయింట్ తక్కువ 2.5 ఉంది కాబట్టి ఇది ఇచ్చేసాను అనమాట. కిందికి వచ్చేసరికి 3.25 పెట్టాను, బాగుంటుంది రౌండ్ అనేది. పెడుతున్నా చూడండి, ఇలా పెట్టాను చూసారుగా. ఈ రౌండ్ సర్కిల్ రావాలంటే మనకి ఈ లెంత్ పెంచుకోవాలి. అది అన్నిటికి కాదు, మరో వాళ్ళని అడిగిన వాళ్ళకి పెట్టండి. రైట్ రైట్, మనకి నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచులు వదిలేస్తున్నా. ఓకేనా? తర్వాత ఈ నుంచి పావుదొక్కు 4 ఇంచులు మెయిన్ డాట్ కోసం ఇస్తున్నా. జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను, మంచిగా వస్తుంది, నో ప్రాబ్లం. ఓకేనా? రైట్, ఇలా షేప్ ఇచ్చేసి మనం ఇలాగా ఇలా ఇవ్వండి, చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగ మీరు కట్ చేసి చూడండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ క్రాస్లో ఇలా ఇవ్వండి ఖర్చు కోసం. చూసారు, నేను గీసా కదా, ఎందుకంటే ఇక్కడ కూడా పాలించమను ఇది లొంతు ఇక్కడ పెట్టొద్దు, ఎందుకంటే ఇది పెద్దగా అయిపోతుంది, మనం ఉక్కు పెట్టుకున్నప్పుడు లూజ్ అవుతుంది అనమాట. అందుకని ఇక్కడ ఇవ్వట్లేదు నేను, అందుకని ఇక్కడ పెంచాను. బాగుంటుంది ఈ టైప్ మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు, మీకు ఖచ్చితంగా నేను రిప్లై చేస్తాను.
రైట్, చూసారు కదా, నీట్గా వచ్చేసింది మనకి. ఇక్కడ ఎప్పట్లాగా నేను చెప్తా కదా, ఇక్కడ డాట్ వేసిన తర్వాత మనము మళ్ళీ ఒకసారి మనం రౌండ్ అనేది రౌండ్ షేప్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను తీస్తున్నాను. ఓకేనా, ఇలా రౌండ్గా. రైట్, ఇట్లా పర్ఫెక్ట్గా తీసుకోండి రౌండ్. ఇక్కడ ఖర్చు కోసం రౌండ్ వచ్చేసి మెయిన్ డాట్కి వచ్చేసి ఇక్కడ పెట్టేస్తున్నాం. ఓకేనా, పర్ఫెక్ట్. రైట్, ఇది అయిపోయింది కదా. మనం ఇప్పుడు షేప్ బెల్ట్ తీద్దాం. మనకు వచ్చేసి ఇలా చూసుకోవాలి, బ్యాక్ టోన్ చూసుకొని మనకి ఇక్కడ హైట్ 3.5 ఇంచులు పెట్టండి, ఇక్కడ 3 ఇంచెస్ పెట్టండి. ఇది బేసిక్ షేప్ బెల్ట్ అనమాట. ఓకేనా, రైట్, ఇది చేద్దాం. మీరు ఇలా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ ఓకే అయిపోయింది. ఓకేనా, ఇది మనం డాట్ వేసుకున్న తర్వాత మనకి ఇలా పెట్టి చూస్తే మీకు అంతకుముందు చెప్పే కదా, చూపిస్తున్నా. ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, రైట్. దీని అనేది మనము అటాచ్ చేసుకునే ముందు నెక్ తీసేసుకోవచ్చు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తీసేసి మనం ఇలా దీని ప్రకారం కట్ చేసేసుకోవడం, డివైడ్ చేసేసుకొని అటాచ్ చేసుకొని పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు. Thank you for watching.